ఇక్కడ కనిపించుచున్న తోట, ఇక్కడ ఎన్నో రకరకాల పూల చెట్లు మొక్కలు ఉంటాయి. ఇది మన కరీంనగర్లోని అగ్రికల్చర్. పంట మార్పిడి విధానం అధిక దిగుబడికి సోపానం. ఇక్కడ రకరకాల పూల వనాలు ఉన్నాయి. కంది చేను ఉంది, మొక్కజొన్న ఉంటది. ఇందులో అన్ని రకములకు సంబంధించిన పంటలు ఎలా పండించాలి, వాటిని ఎలా సంరక్షించాలి మొదలగు వాటి గురించి ఇందులో వివరాలు నేర్పుతారు, మనకు నేర్పిస్తుంటారు. కావలసిన వారు నేర్చుకోవడానికి వీలుగా సూచనలు ఇస్తుంటారు. ఆచరించు అంతర పంటల విధానము, ఆదరించే మిత్ర పురుగుల సంతానం. పువ్వుల్లో పువ్వు అయిన ముద్దబంతివే, ముద్దులు చూపించే ముద్దబంతివే, ముద్దబంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, ముద్దుగుమ్మ పువ్వు ఓలె ముద్దుగున్నావే. యథా బీజం తథా సస్యం, ధృవీకరించిన విత్తనముతో దృఢమైన పంట. అన్ని పువ్వుల కన్నా బంతి పువ్వువే, అందాల పువ్వైన బంతి పువ్వువే, ముద్ద బంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, అన్నీ ఉన్నా గాని నీకు పువ్వు ఉన్నావే, అన్ని పువ్వుల కన్నా నువ్వు ముద్దుగుంటావే, అన్ని పువ్వుల కన్నా నువ్వు తేలిక ఉంటావే. సమగ్ర పోషణ యాజమాన్యం విషరహిత వాతావరణానికి సోపానం. పెళ్లి పేరంటాలకు ముద్ద బంతివే, ముద్దు మురిపాలకు నువ్వు ముద్దు గుమ్మవే, పెళ్లి పేరంటాలకు ముద్ద బంతివే, పెళ్లి పేరంటాలకు ముద్దు గుమ్మవే, పెళ్లి పేరంటాలకు ముద్దు గుమ్మవే, అన్ని పువ్వుల కన్నా అందమైన పువ్వమ్మ ముద్దబంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, పొద్దు తిరిగినట్టు నువ్వు ముద్దుగున్నావే, ముద్దబంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, పొద్దు తిరిగినట్టు నువ్వు పెరుగుతున్నావే. ఇక్కడ కనిపించుచున్నది బంతిపూల తోట. ఇక్కడ మరెన్నో రకరకాల చెట్లు అన్నీ మనకు వ్యవసాయ క్షేత్రం. ఇక్కడికి నేను వచ్చింది వ్యవసాయ క్షేత్రము కరీంనగర్లో పద్మనగర్లో ఉంటుంది.